నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. ఒంటిపై సరైన బట్టలు లేక చెత్త కుప్పల్లోని వ్యర్థాలని తింటూ ఆ పూటకు కడుపు నింపుకుని రోగాల రొంపిలో కొట్టుమిట్టాడుతున్న అయిన వారంటూ ఎవరూ లేని అనాథులను ఆదరించి అక్కున చేర్చుకుంటున్న అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో కొలువైన శ్రీ సోమనాథేశ్వరుడు దిక్కు మొక్కు లేని అనాథులను ఈ రక్షణాలయానికి రప్పించుకుని పునర్జన్మ ప్రసాదిస్తున్నారు. భక్తి మార్గం, సేవా మార్గం ఒకే చోట కలగజేస్తున్న ఈ రక్షణాలయం గురించి తెలుసుకుంటున్న మానవతామూర్తులు ఇక్కడికి విచ్చేసి నిర్భాగ్యులకు అండగా నిలబడి శివానుగ్రహానికి పాత్రులవుతున్నారు. అలా విక్రమ్ అనే సేవామూర్తి ఈ సేవాశ్రమానికి విచ్చేసి సేవాభావాన్ని చాటుకున్నారు.
హైదరాబాద్ అల్వాల్ నుండి వచ్చిన విక్రమ్ అనే సేవామూర్తి భక్తి మార్గం సేవా మార్గంలో తరించారు. విక్రమ్ గారు ముందుగా శ్రీ సోమనాథేశ్వర స్వామిని దర్శించుకొని శివయ్య ఆశీస్సులు పొందగా అర్చకులు విక్రమ్ గారి పేరుపై, వారి కుటుంబ సభ్యుల పేర్లపై, వారి గోత్రమైన హరితస గోత్రంపై పూజలు చేసి ఆశీర్వచనాలు అందించారు. అనంతరం విక్రమ్ గారు శ్రీ సోమనాథేశ్వర స్వామికి స్వయంగా అభిషేకం చేసి ఆదిదేవుని సేవలో తరించారు. సేవా మార్గంలో భాగంగా అనాథుల వసతి భవనాన్ని సందర్శించి సిబ్బందిని అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా అభాగ్యులు ధరించేందుకు వారి నివాసం నుండి తీసుకువచ్చిన పాత బట్టలను వితరణ చేసి నరుని సేవే నారాయణుడి సేవ అని చాటారు. ఈ సందర్భంగా విక్రమ్ గారు మాట్లాడుతూ స్నేహితుడి ద్వారా ఈ సేవాశ్రమం గురించి తెలుసుకుని వచ్చానని, ఈ అభాగ్యులను ఆశ్రమ యాజమాన్యం చాలా బాగా చూసుకుంటుందని, మనకు ఉన్నంతలో ఈ రక్షణాలయానికి ఎంతో కొంత సాయం చేయడం మానవ ధర్మమని అన్నారు.
నా పేరు విక్రమ్ అండి. నేను వచ్చింది అల్వాల్ లోతుకుంట నుంచి. ఇది అమ్మా నాన్న ఆశ్రమం యాక్చువల్గా మా ఫ్రెండ్ చెప్పారండి. సో దాన్ని బట్టి లైక్ ఇక్కడ వచ్చాము. అంటే పాత ఓల్డ్ క్లోత్స్ ఉన్నాయండి, అవి కొన్ని మేము ఇచ్చాము యాక్చువల్గా. సో ఇక్కడ first time visit it was very, అంటే ఎప్పుడు నేను అనుకోలేదు, చాలా బాగా మెయింటెనెన్స్ ఉందండి. ఇంకోటి ఏంటంటే చాలా బాగా చూసుకుంటున్నారు వీళ్ళు మనుషుల్ని. ఎందుకంటే మన అట్లాంటి వాళ్ళం ఏంటంటే ఫైనాన్షియల్ హెల్ప్ చేయొచ్చండి, బట్ ఏంటంటే ఇట్లాంటి వీళ్ళు చేసే పనులు మనం చేయలేము, లైక్ అవి మనతో అవ్వని పనులు. బట్ ఏంటంటే వీళ్ళని చూసి ఫీలింగ్ వచ్చింది మన సైడ్ నుంచి మనం ఫైనాన్షియల్లీ వీళ్ళకి హెల్ప్ చేయాలి. సో నేను ఎందుకంటే ఎన్నో థింగ్స్ లో మనం సెలబ్రేట్ చేసుకుంటాం, బట్ వీళ్ళతో పాటు కలిపి మనం సెలబ్రేట్ చేసుకుంటే అది ఇంకా బాగుంటుంది యాక్చువల్ గా. సో నెక్స్ట్ టైం 100% నా సైడ్ నుంచి అష్యూరెన్స్ నేను ఇస్తున్నా, నేను నా ఫ్యామిలీతో పాటు వచ్చి సెలబ్రేట్ వీళ్ళతో పాటు చేసుకుంటామండి. సో ఏంటంటే అదొక టైప్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ అనుకోవచ్చు, ఇంకేదైనా అనుకోవచ్చు, like but it's a very, these people are very genuine people and working very hard. So we all should support these people very well అండి. నా సైడ్ నుంచి ఎంత అవుతుంది నేను అంత సపోర్ట్ చేయిస్తానండి.
ఆకలి కేకలతో అల్లాడుతూ చావు అంచుల వరకు వెళ్లి వచ్చిన అనాథులను చేరదీసి వారికి పునర్జన్మనిచ్చిన అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో నిత్యాన్నదానం ఓ మహాయజ్ఞంలా కొనసాగుతుందంటే మీలాంటి సేవామూర్తుల సహాయ సహకారాల వలనే. ఈ పవిత్ర ప్రదేశంలో కొలువైన శ్రీ సోమనాథేశ్వరుడిని కుటుంబ సమేతంగా దర్శించుకుని ఈ నిర్భాగ్యులకు తోచిన సాయం చేసి ఉన్నత విద్య, ఉద్యోగం, సంతానం, వివాహం, వ్యాపారాభివృద్ధి వంటి ఇష్టకామ్యాలను నెరవేర్చుకుని శివానుగ్రహంతో మీరనుకున్న జీవితాన్ని పొందండి.